ఖమ్మం జిల్లా సింగరేణి మండలంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన నమూనా ఇల్లు బేస్మెంట్ దశలోనే ఆగిపోయింది. వివరాల్లోకి వెళ్తే మండలంలో పైలట్ ప్రాజెక్టుగా ఏర్పడి చేసిన కొత్తతండా గ్రామంలో మంజూరైన ఇందిరమ్మ ఇండ్లు లబ్ధిదారులకు బేస్మెంట్ వరకు పూర్తి చేసిన వారికి తొలి విడత ₹1,00,000 జమ అవుతున్న స్థానిక ఎంఆర్ఓ మరియు ఎంపీడీఓ కార్యాలయాల వద్ద నిర్మిస్తున్న నమూనా ఇల్లు మాత్రం బేస్మెంట్ దశలోనే 2 నెలలకు పైగా ఆగిపోయి సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఈ విషయంపై మా Siti News ప్రతినిధి పిఆర్ఏ రాజశేఖర్ను వివరణ కోరగా, నమూనా ఇండ్లు నిర్మిస్తున్న ఏజెన్సీ వారి అలసత్వం వల్లే లేట్ అవుతుంది అని, ఈ విషయంపై అధికార దృష్టికి తీసుకెళ్లామని, వారు స్పందించి తొందరగా నమూనా ఇల్లు నిర్మాణం చేపట్టేలా చర్యలు చేపడతామని తెలిపారు. ఎక్కడైనా జిల్లా అధికారులు స్పందించి వెంటనే ఇందిరమ్మ ఇండ్లు నమూనా ఇంటిని త్వరితగతిన పూర్తి చేయాలి అని పలువురు కోరుకుంటున్నారు.
మంజూరైనటువంటి ఇందిరమ్మ మోడల్ హౌస్ నిర్మించడానికి షియర్ వాల్ టెక్నాలజీతో బయట నుంచి ఒక ఏజెన్సీ వాళ్ళు వచ్చుండే. త్వరితగతినే వాళ్ళు బేస్మెంట్ వరకు కూడా కంప్లీట్ చేశారు. ఆ తర్వాతకు కొంచెం డిలే చేయడంతో మేము కూడా మా పై అధికారుల దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. వారు కూడా ఏజెన్సీ వారితో మాట్లాడారు. మాట్లాడి ఒక 1 వీక్ లోపు స్టార్ట్ చేస్తా అన్నట్టు కూడా హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒక 1 వీక్ లోపు దాన్ని కూడా స్టార్ట్ చేసేందుకు మేము కూడా వారితోటి మాట్లాడి స్టార్ట్ చేయించే విధంగా చూసుకుంటామండి.
సార్, బేస్మెంట్ రెడీ ఇప్పటికి 2 నెలలు అవుతుంది కదా సార్?
అయిపోయింది. కాకపోతే ఏమైతుందంటే ఆ ఏజెన్సీ వాళ్ళు కొంచెం డిలే చేస్తున్నారు. కాకపోతే దాన్ని కూడా పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళు కూడా వాళ్ళతో మాట్లాడడం జరిగింది. త్వరితగతినే కంప్లీట్ చేయడానికి మేము కూడా చూస్తామండి.